హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రాగి లడ్డూని చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు చేసుకునే బలమైన లడ్డు అండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాగి లడ్డూని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజుకొకటి తిన్నట్లయితే శరీరం పుష్టినిచ్చి ఎముక బలాన్ని పెంచుతుందండి. ఈ రాగి పిండిలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ముందుగా రాగి లడ్డూని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా బాదంని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రాగి లడ్డూని ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, హెల్త్కి చాలా మంచిది. ఇదే నేతిలో 2 కప్పుల రాగి పిండిని తీసుకోవాలి. ఈ రాగి పిండిని లో టు మీడియం ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రాగి పిండిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డూల రుచి అంత బాగుంటుందండి. ఈ రాగి పిండితోటి చేసిన ఆహార పదార్థాలని రోజు తినడం వలన డైజెషన్ ఇంప్రూవ్ అవుతుందండి. ఇందులో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా రాగిపిండి వేడిగా ఉండగానే పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు కురిడిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసైనా పావు కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి ఏ కప్పుతోటైతే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 బెల్లాన్ని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా కరిగిన బెల్లాన్ని ఫిల్టర్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా రాగిపిండిలో వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్లో రాగులతో చేసిన హల్వా ఇంకా రాగిపిండి హల్వా కూడా ఉందండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలని వేసుకోవాలి. తినేటప్పుడు చాలా బాగుంటాయండి. ఫ్రై చేసిన జీడిపప్పు బాదంని వేసుకోవాలి. ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక పావు స్పూను వరకు జాజికాయ పొడిని వేసుకోవాలి. ఈ జాజికాయ పొడి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి ఇప్పుడు కరిగించిన ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని లడ్డూలుగా చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. రాగిపిండి గోరువెచ్చగా ఉండగానే మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా చుట్టుకోవాలండి. బాగా చల్లారితే డ్రై అవుతుంది.
ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత లడ్డూలుగా చుట్టుకోవాలి. చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి, బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. రాగి జావ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి రాగి పిండితోటి లడ్డు కానీ లేదంటే రాగి పిండితోటి ఉప్మా కానీ ట్రై చేసి చూడండి. అరుగుదలకి చాలా మంచిది, ఎముక బలాన్ని పెంచుతుంది. పాలు తాగని పిల్లలకి ఇలా రాగి లడ్డూని చేసి పెట్టండి, కాల్షియం అందుతుంది. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు, బాలింతలు ఎవరైనా తీసుకోవచ్చండి, చాలా మంచిది. చూసారు కదా రాగి పిండితోటి టేస్టీ లడ్డూని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మన ఛానల్లో ఉండే వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you.